ఎన్నికల్లో ఇచ్చే వాగ్దానం ప్రకారం నిన్న జరిగిన కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలోని నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులకు శుభాకాంక్షలు తెలిపిన టెస్కాబ్ వరంగల్ డీసీసీబీ చైర్మన్ మార్నేని రవీందర్రావు. వరంగల్ డీసీసీబీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మార్నేని రవీందర్రావు మాట్లాడుతూ దేశ చరిత్రలోనే ఒకే దఫాలో రైతు రుణమాఫీ చేసిన ఘనత కేవలం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మాత్రమే దక్కుతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి అని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గత ప్రభుత్వం రైతుల పట్ల ఏ రోజు కూడా ఆలోచించలేదని, రైతుల సమస్యలు పట్టించుకోవడంలో పూర్తిగా విఫలమైందని అన్నారు.
తప్ప ఈ సహకార సంఘాల్లో బ్యాంకుల్లో వచ్చేటువంటి వాళ్ళు సన్న చిన్నకారు రైతులే క్రాప్ లోన్లకు అర్హత తీసుకుంటారు. పేద రైతులు దీర్ఘకాలిక రుణాలు, మార్టిగేజ్ రుణాలు లక్షలలో తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకు సంబంధించింది కాదు కాబట్టి ఇది క్రాప్ లోన్ విధానం కాబట్టి తప్పకుండా ఇందులో IT players అని లేకుంటే ఇంకోటి అని ఇంకోటి అనేది మాకైతే ఎలాంటి నిబంధనలు రాలేదు. అందరి పేర్లు పంపించినాం. అందరు కూడా దాంట్లో దాంట్లో ఈ మరి ఎవరైతే ఆ మధ్యతరగతి కుటుంబాలు బిలో ప్రావర్టీ లైన్ కింద ఉన్నటువంటి వాళ్ళు అందరి కూడా నాకు తెలిసైతే అందరు కూడా మేము పంపించిన దాంట్లో అందరు కూడా ఉన్నాయి, అందరి పేర్లు కూడా పంపించినాం. తప్పకుండా అందరికీ న్యాయం జరుగుతుంది. ఇలా కావాలని చెప్పి కొంతమంది అటు ఇటు అంటున్నారు, అవన్నీ కరెక్ట్ కాదు. ప్రభుత్వాన్ని మరి ముఖ్యమంత్రి గారిని చేసిన దాన్ని తట్టుకోలేక కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మరి మీరు చేస్తారా ఆగస్టు పదిహేను లోపల అని ఛాలెంజ్ చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటిది నిర్ణయం అనేది ఆహ్వానించదగ్గ నిర్ణయం. ఎందుకంటే ఒక రైతు ప్రతినిధిగా రైతుల పక్షాన ఎన్నికైనటువంటి వాళ్ళం ఇక్కడ ఉన్నాం మేమంతా కూడా. ఇంతవరకు మేము చూసినటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ కూడా సింగిల్ స్పెల్లో ఒకటేసారి రుణమాఫీ చేసినటువంటి ప్రభుత్వాలు ఇవ్వండి. అనవసరంగా మనం దాన్ని చిత్రీకరించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ జరుగుతుంది. ఇక్కడ రెండు లక్షలు తీసుకున్నా వేరే బ్యాంకులో రెండు లక్షలు తీసుకున్నా ఆడ జరగాలి ఈడ జరగాలంటే జరగకపోవచ్చు, ఏదైనా ఒకటే బ్యాంకులో జరుగుతుంది. కాబట్టి ఆధార్ లింకేజ్ తోటి ఉంటాయి. కాబట్టి అట్లా ఎవరైనా ఉంటే జరగకపోవచ్చు. కానీ ఒకటే బ్యాంకులో మరి ఒకటే దగ్గర రెండు లక్షలు తీసుకుంటే మాత్రం తప్పకుండా రుణమాఫీ వస్తుంది.
సార్, ఇప్పుడు రెన్యువల్ రెన్యువల్ విషయంలో చేసుకొని రైతులకు, అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఎన్ని వేల మంది ఉంటారు సార్?
ఏమంటారే,
ఉమ్మడి జిల్లాకు సంబంధించి మన బ్యాంకులో ఎన్ని ఎన్ని వేల మంది ఉంటారు? అదేవిధంగా రైతులు రెన్యువల్ చేసుకోకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
రెన్యువల్ రెన్యువల్ చేసుకున్నా చేసుకోకున్నా రుణమాఫీ వర్తిస్తుంది ఒకటి. రెండోది ఏంటంటే రెన్యువల్ చేసుకున్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది. కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు, ఇది తొమ్మిది డిసెంబర్ తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు తారీఖు కటాఫ్ డేట్ వరకు ఎంతమంది అయితే రైతులు ఉన్నారో అందరి పేరు కూడా పంపించడం జరిగింది. ఈ వరంగల్ జిల్లా ఉమ్మడి జిల్లాలో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు మంది రైతులకు మరి లిస్టు ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాని అమౌంట్ అందాజా ఐ యా మరి యా ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలు మరి ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేరవేయడం జరిగింది. కాబట్టి ఇందులో ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. మేము ఇస్తున్నటువంటి వారు, మేము చూస్తున్నటువంటి రైతులు దాదాపుగా ఉన్నారు. ఎప్పుడో గతంలో రెండు బ్యాంకులలో తీసుకుంటే ఇట్లా చెప్పలేం తప్ప ఒకటే దగ్గర తీసుకు ప్రతి ఒక్కరు కూడా వస్తాయి. అలా ఎలాంటి అనుమానం లేదు.
ఈరోజు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతుల తరఫున మేము ఒకసారి ఒక బ్యాంక్ డైరెక్టర్గా ఏ ప్రభుత్వం ఏ నిర్ణయం ఈ భారతదేశ చరిత్రలో రెండు లక్షల రుణమాఫీ అనేది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఎప్పుడు జరగలేదు. అటువంటిది ఈరోజు గొప్ప నిర్ణయం తీసుకున్నందుకు రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఫిగర్ గా నిలబడతాడు ఇండియాలో అని చెప్పి చెప్పబోతా ఉన్నాం. ఎందుకంటే రైతు శ్రేయస్సు కోరిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి గారు. మరి అటువంటి వ్యక్తిని ఈరోజు ప్రజలందరూ కూడా ఆదరిస్తారు. రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వం కూడా రైతుల తరఫున ఇంత నిర్ణయం తీసుకోలే. గత ప్రభుత్వం రుణమాఫీ పేరు చెప్పి వడ్డీలు కూడా ఇవ్వలేకపోయింది. మరి ఈనాటి ప్రభుత్వం ఒక్కటేసారి రెండు లక్షల రుణమాఫీ ఇవ్వడం, బ్యాంకర్స్ ఒప్పియడం, మరి రెండు లక్షలు కూడా ఒక్కసారి ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు ముఖ్యంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారికి, ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మేము మా బ్యాంక్ తరఫున మరి మా రైతుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం.